సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ పట్టణంలోని బుడగ జంగల కాలనీలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. బుడగ జంగల కాలనీ అంతా ఎప్పటికీ మాతోనే ఉన్నారని, కానీ ఎక్కువ సమస్యలు కూడా ఈ కాలనీలోనే ఉన్నాయని, వైసీపీ హయాంలో ఎవరిని పట్టించుకోలేదని, ఈరోజు నేను ఇంటింటికి తిరుగుతుంటే చాలామంది సదరన్ క్యాప్ కోసం వేచి చూశారని, ఒక గంట సేపు ఓపెన్ అవ్వడంతో చాలామంది అప్లై చేయలేకపోయారని కలెక్టర్ గారితో మాట్లాడి సదరన్ స్లాట్ ఓపెన్ అయ్యేలాగా చూస్తానని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వైసీపీ నాయకులు ఏదో ప్రోగ్రాం పెట్టి చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి, చంద్రబాబు నాయుడు మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఇరికించినా కూడా వైసీపీ నాయకులు ఏమి కూడా చేయలేరని, అవేవి కూడా నిజం కావని నిరూపించలేకపోయారని తెలియజేశారు. ఇక రాయలసీమ ప్రజల కోసం శ్రీశైలంలో గేట్లు ఎత్తడం జరిగిందని, మళ్లీ ఈరోజు వెలుగొండలో గేట్లు ఎత్తడం జరుగుతుందని, రైతులందరికీ నీరు అందించేలాగా చూస్తామని, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందిస్తామని తెలియజేశారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. రైతులను అధికారులు వరి పండించవద్దని, హార్టికల్చర్ సాగు చేయాలని చెప్పడం జరిగిందని, వరి పండించకుంటే తినడానికి రైస్ ఉండవని, అందుకే అధికారులతో మాట్లాడి వరి మరియు హార్టికల్చర్ వేసేలాగా చూసుకుంటానని, రైతులందరూ వరి పంట వేయాలని, రైతులందరికీ నీరు అందేలాగా చూస్తామని రైతులకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
కొన్నారు.
సర్లే, నేను మాట్లాడతాను. కొలాయి అన్నీ రావాలమ్మా, మీకు ఇల్లు రావాలా, కొలాయి రావాలా, అన్నీ పెట్టిద్దాము. మీ ఆధార్ కార్డు తీసుకురా, రాసుకుంటాము.
అక్క ఫస్ట్ కొలాయి.
అది కూడా రాసుకోమా కొలాయి. ఇది ఏమన్నారు? ఇప్పుడు నేను అది పెన్షన్కి పెట్టియాలా? పెన్షన్ పెట్టిస్తాను. ఆ స్లాట్ బుక్ చేసుకున్నారా? సదరన్ క్యాంప్ అది బుక్ చేసుకోవాలి కదా.
పోలే మేడం, అంతవరకు లేదు. రీసెంట్గానే మాకు అప్డేట్ అయింది.
అట్లయితే మీరు నేను ఒక లెటర్ ఇస్తాను, వెళ్ళి డిఎంహెచ్ఓకి ఇవ్వండి. వచ్చి లెటర్ తీసుకున్న దగ్గర ఏమైనా పెన్షన్ నీకు తప్పకుండా వస్తుంది, నువ్వు టెన్షన్ పడద్దు, సరేనా?
చెప్తాను.
ఆ పాంప్లెట్ అది చూడదు. వెళ్ళొస్తాను, జాగ్రత్త, టెన్షన్ పడద్దు. ఆ ఇల్లు పెట్టిస్తాను స్థలం ఉంటే, సరేనా? కంగారు పడద్దు. ఏమి ఏమైంది బాబు?
పాపడికి
ఏమైంది?
నరాలు
జాగ్రత్త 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 జాగ్రత్తగా ఎత్తుకో, జాగ్రత్త.
మూడు సంవత్సరాలు.
సంవత్సరాలు
మూడేళ్ళు దాటుతుండే కూడా నాలుగో సంవత్సరం.
మేనరికం చేసుకుంటారా?
సదరం అటు కాగితం కూడా ఇచ్చింది మేడం.
వెళ్ళినారా?
మీకు ఒకటే డేట్ ఇచ్చినారా? ఆయన కొంచెం
ఒకటే డేట్ ఇచ్చినారా? నేను మాట్లాడి కొంచెం తొందర పెట్టిమని చెప్తాను. మీకు పెన్షన్ బాబుకి ఆయనకి తొం- తొందరగా పెన్షన్ వచ్చేటట్టు చేద్దాం. బాబు కూడా పదిహేను వేలు వస్తుంది అనుకుంటా.
రెండు నెలలకు రండి అన్నారట కర్నూలు.
అవునవును, దానికన్నా ముందే డేట్ పెట్టిద్దాంలేమ్మా, మాట్లాడతాను. ఆ, తీసుకున్నాను కాగితం.
తొమ్మిదో తారీఖు ఇచ్చినారు లాస్ట్.
ఏమైంది?
తమ్ముడు అట్లా
మంచంలోనే బాత్రూమ్ మంచంలో లేలేడు, పట్టలేడు.
మొన్న ఏమో పంపించినారు లాస్ట్ తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖు ఇచ్చినారు.
ఇద్దరు మనుషులు పట్టుకొని నిలబట్టాలా?
తొమ్మిదో నెల ఇచ్చారా?
ఆన్లైన్లో
నేను ఇది ఒకటి లెటర్ తయారు చేసుకొని సీఎం గారికి పంపించి తొందరగా వచ్చినట్టు చేసి పెన్షన్ కోసమే కదా మీరు చెప్తుంది.
ఒకటి తేవాలి, ఒకటి పెట్టాలి, అట్లా మంచిగా పడిపోయినాడు. మాకు ఏం జరగని సోటి అయిపోయింది మాకు.
ఏం కాదులేమ్మా, నువ్వు టెన్షన్ పడకు, ఊరుకో ఊరుకో. నీకు పదహైదు వేలు పెన్షన్ వస్తుంది.
ఏమో తల్లి.
నేను చేపిస్తా, సరేనా? నీకు పదహైదు వేలు పెన్షన్ పెట్టిస్తాను, సరేనా? కంగారు పడకు, ఏం కాదులే, మేమంతా ఉన్నాం కదా.
చేసుకునే మంచిగా పడిపోయినాడు మేడం, మాకు ఏం జరగడే ఉంది.
ఏం కాదమ్మా, ఏం టెన్షన్ పడకు. ప్రభుత్వం
కావాలంటే ఏం జరగదు.
ప్రభుత్వం ఇప్పుడు అన్నీ ఇస్తుంది.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.